Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. సో ఏంటంటే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఈరోజు అయితే నేను ఇల్లంతా అయితే మొత్తం సర్దేశాను అనమాట. మీరు చూస్తున్నట్టయితే కనుక అటు సైడ్ ఉన్న బెంచ్ ఇటు సైడ్కి వచ్చింది. అక్కడ మనకి బోగుల స్టాండ్ ఉంది, అంట్ల స్టాండ్ ఉంది కదా, అది వచ్చేసి కిటికీ దగ్గర ఉంది కదా, దాన్ని తీసుకొచ్చేసి అటు పక్కకు పెట్టేశాను అనమాట. కొంచెం నీట్గా అయితే ఇల్లు అయితే సర్దాలని ఈరోజు చాలా అంటే చాలా పని చేసేసానండి. తర్వాత వచ్చేసి ఇంకా వంట చేసేసాను, పిల్లలకు పప్పు చేశాను, దాంట్లో మామిడికాయ చట్నీ, ఇంకా అన్నీ చేసిన తర్వాత మళ్ళీ అవతల అంటే మాకు బెడ్రూమ్లో వచ్చేసి బట్టలు ఉన్నాయి కదా, సో బట్టలు మొత్తం కూడా క్లీన్గా అయితే సర్ది పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా స్టార్ట్ అవుతుంది. ఈరోజు అయితే చాలా వరకు అయితే చాలా పని అయితే చేసేసాను అనమాట. ఇంకా నేనంటే ఎంత ఇల్లు ఎంత నీట్గా పెట్టినా దాముగాడు వచ్చేసి ఇల్లు అంటే చాలా చండాలం చేసి పెట్టేస్తాడు. సర్దుతూ ఉంటా, ఓపికనప్పుడు సర్దుతా, ఓపిక లేనప్పుడు సైలెంట్గా అట్లాగా పెట్టేస్తా.
ఎప్పుడు నా కొడుకు మీద కంప్లైంట్ అయినా
సో ఏంటంటే నేను మీకు ఈవినింగ్ అయితే చెప్పినట్టుంది కదా, కాసేపు అయితే ఇల్లు ఇప్పుడు గంట అయింది కదా నేను ఇల్లు తయారు చేసి, తర్వాత దాన్ని కొద్దిసేపటికి ఇల్లు అంతా మళ్ళీ అల్లకొల్లం చేస్తారని చెప్పిన కదా, అదే ఇప్పుడు చేసేసినారు ఫ్రెండ్స్ ఇంట్లో.
అర్థం
కానీ దాన్ని అయితే వీడియో తీయలేను. తర్వాత వచ్చేసి నేను ఇంత పనికిరానిది అంతా తీసేసాను అనమాట. ఫ్రిడ్జ్ పైన అంటే ఇదంతా బూజు గీజు మొత్తం కొట్టేసి కిచెన్ రూమ్లో మొత్తం క్లీన్ చేసి అలా సర్దేశాను నీట్గా. సో సర్దినది అయితే మీకు నచ్చితే కనుక కొంచెం చూడండి. తర్వాత వచ్చేసి అది సు సురేంద్రని పని పిలిచమని మా అన్నకైతే చెప్పాను నేను మామిడి కోతలకి. సో ఏంటంటే సురేంద్ర లావు ఉన్నాడు కదా, మొక్కలు అవి మామిడి కొమ్మలు ఇరుగుతాయి అన్నాడు మా అన్న, వద్దని చెప్పేశాడు. తర్వాత వచ్చేసి అక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక నేను బోకులన్నీ బాగా చక్కగా అయితే సర్దేశాను అనమాట, మా నీట్గా కడిగేసి. ఇన్ని రోజులు అంటే ఇన్ని రోజులు నేను కొంచెం ఆలోచించలేదనమాట, అటు సైడే కొంచెం బెటర్గా ఉందిలే అనుకున్నాను. కానీ నాకు ఇవన్నీ అంట్లన్నీ కొంచెం ఇరుకయింది అనమాట, ఒక బెంచే కదా, ఇరుకయ్యేసరికి కొంచెం సర్దుకోలేకపోయినా. సో ఎలాగైనా సరే ఒక్క బెంచ్లో మొత్తం పట్టేయాలి, అన్నీ చేయాలి అని ఈరోజు కొంచెం ఆలోచించిన బాగా పడుకొని ఇంట్లో. అంటే ఇంట్లో మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తే భయం మైండ్లోకి అయితే వస్తూ ఉంటుంది కదా. సో ఈరోజు ఆ ఆలోచన నా మైండ్లోకి వచ్చిందనమాట. నీట్గా ఒకటే బెంచ్లో సర్దేసినాను. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఇంక నుంచి వీడియో మొత్తం స్టార్ట్ అవుతుంది, చూసేయండి. మామూలుగా ఒరిజినల్ వాయిస్ వస్తుంది. సో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దండి.
Okay, hi friends, welcome to Surendra Allagadda. పొద్దున్న నుంచి ఇల్లు సర్దుతూనే సర్దుతూ ఉన్నాను. ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇల్లు సర్దుతూనే ఉన్నాను అనమాట. సో ఏంటంటే ఇంకా మా అన్ననైతే
సో అన్నీ నీట్గా కొత్తగా, ఆహా మట్ట మట్టి లేకుండా అన్నీ చూడండి ఎంత బాగా జరిగిందో.
ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో పనులన్నీ అయితే ఈరోజు సర్దేసినాను అనమాట. మొత్తం చాలా ఫ్రిడ్జ్ పైన మొత్తం అంతా నీట్గా చేసేసుకున్నాను. ఇల్లంతా అటు పక్కన బెంచ్ ఇటు పక్క పెట్టేసినాను అనమాట. ఏంటంటే పెద్ద పెద్ద నాకు అవసరమైన బొమ్మలన్నీ కింద అయితే పెట్టేసుకున్నా. తర్వాత వచ్చేసి పైన ఓన్లీ ఇంకా వంట సామానం అంటే ఒట్టి సరుకులు, బియ్యము అవన్నీ, రైస్, పప్పు అవన్నీ అక్కడ పెట్టేసుకున్నాను అనమాట.
ఒట్టి సరుకులు,
అక్కడ వచ్చేసి అదేంటంటే అంతకుముందు సొట్టగా పెట్టినా, ఇప్పుడు చక్కగా కొట్టిన శీల సరే అక్కడ అన్నీ సర్దేసుకున్నా. తర్వాత వచ్చేసి ఇంకా అలా ఇంట్లో కప్పులు కూడా అయిపోయినాయి.
దీనిలో కూడా బాగా నీట్గా కసువు పట్టింది, బండలు తుడిచింది. నెక్స్ట్
ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి కూడా మొత్తం సర్దేసిన అనమాట. సర్దేసి ఇంకా బీరువా కూడా మొత్తం సర్దేసుకున్నాను. ఈ వరుస సర్దలేదులేండి, ఇంకా కొంచెం ఓపిక పోయింది.
అది కాదు, ఏం నీ బట్టలన్నీ బయట పెట్టావు, మా బట్టలన్నీ లోపల పెట్టింటున్నావు.
పెట్టినా మరి ఎందుకు ఇలా బయట అన్నీ అని కొన్ని బయట కొన్ని లోపల.
మొత్తానికి అయితే సుబ్బిలో పొద్దున్నుంచి సర్దుతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంత కష్టపడి సర్దిన కూడా వేస్ట్. నేను ఒక గంటకి అయిపోతాయి మొత్తం. ఆఖరికి వస్తాను సర్దలేక నాకు.
ఎవరు చేస్తారా ఒక గంట కల్లా?
సో ఏంటంటే ఎవరో నీ కొడుకులు నువ్వే ఎంత నీట్గా పెట్టినా కదా మీరు చూసినట్టయితే కనుక, కానీ ఒక అర్ధ గంట కల్లా, ఒక గంట, రెండు గంటల కల్లా చూడండి. మళ్ళీ వీడియో తీసి పెడతలేండి మీకు. ఇది చూడండి ఎంత చేసి పెడతారు ఇంట్లో మొత్తం అల్ల కొల్లోలం. టీగా
ఓ టీ టైం అయిందే.
టీ టైం ఫ్రెండ్స్ ఇది. సో ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే లీటర్ అయితే నేను ఈరోజు పెరుగు కూడా చూపించుకుంటా. టీ
సో మొత్తానికైతే సుబ్బు టీ మొదలెడుతుంది. ఎవరైనా టీ తాగేటోళ్ళు ఉంటే రండి, వచ్చేసి తాగండి.
నువ్వు తాగు వద్దు. అదే పనులన్నీ అయిపోయినాయి. ఈరోజు చాలా చక్కగా అయితే ఇల్లంతా సర్దేసుకున్నా, కొంచెం బాగుంది. తర్వాత వచ్చేసి ఇంకా గ్యాస్ ఎందుకో సరిగ్గా మంట రాకుండా ఫ్రెండ్స్.
చేసినా కదా ఎంతకంటే మంట రావాలి ఇంకా. అది సైడ్కి వస్తుంది మంట.
లైటర్ కొనుక్కొచ్చుకోవాలి, ఒక లైటర్ కొనుక్కొచ్చుకుని ఆడ పెట్టుకోవాలి.
ముందు పొయ్యి కాడ ఉండి
అది ఎందుకని కదా చుట్టూ అట్ట వస్తుంది,
అరిగిపోయినట్టుంది, దాన్ని కొత్త తీసుకోలేమో.
బయటకు వస్తుంది మంట. దీన్ని ఆడ పోగొట్టినారు పోగొట్టినారు
ముందు పొయ్యి కాడ ఉండి పొయ్యి మీద పొంగిపోకుండా గలీజ్ కాకుండా చూసుకో, తర్వాత మిగతా చూసుకుంది. కానీ లైటర్లు గీటర్లు ఎంత నీట్గా ఉందో చూడు. వాళ్ళు కూడా ఏమన్నారు,
చూసిన మనం మళ్ళీ చూసుకుంది.
నేను చూసలే, నువ్వే చూసావు బొమ్మ.
ఇంకా పని అంటే ఏదో పొయ్యి మీద ఏదో పని చేసుకుంటాం, పొయ్యి కానీ ఉంటే ఎట్టుంటామో, బయట గ్యాస్ మీద అన్నం పెట్టి ఏదో పనులు చేసుకుంటుంటాము.
సరే సర్లేరా, నేను పోయి నీళ్ళు పట్టుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేనైతే ఊర్లోకి అయితే వెళ్తాను అనమాట అంగడికి. అక్కడ వచ్చేసి నాకు ఆన్లోనే ఉంది, నువ్వు సరిచేది ఆన్లో ఉంది, అన్నీ ఆన్లో ఉండే.
ఆనైంది లేదా చూసుకునేవా?
సో ఏంటంటే నేను అంగడికి వెళ్తున్నాను పుల్లల పరక తెచ్చుకోవడానికి.
కుక్క కుక్క ఎప్పుడు ఇంకా మా ఎమ్మటి ఉండాల్సిన సెక్యూరిటీ మాకు. సో మనం అంగడికి అయితే వెళ్తున్నాము. నాకు ఈత ఏడా తాత కనపడినప్పుడు నువ్వు కనపడద్దా? మా అచ్చ కనపచ్చింది తాత. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈత వాళ్ళకైతే టెంకాయ చెట్లు ఉన్నాయి కదా, మనకు వచ్చేసి ఇవి వీళ్ళు పుల్లలు చేస్తారనమాట. టెంకాయ పుల్లలు ఒకరికి వచ్చేసి ముప్పై రూపాయలు. మనం పుల్లల పరకు కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఒరే క్రికెట్ అని వాళ్ళే రోజు నువ్వు బారకట్ ఆడుతున్నావులే. ఓకే ఫ్రెండ్స్, పొరకైతే తెచ్చాను నేను. ఇది వచ్చేసి ముప్పై రూపాయలు అంట,
ముప్పై రూపాయల పొరపది.
ముప్పై రూపాయలు అంట.
ఫోన్ కాదు.
సో మనమైతే ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక నుంచి నేనైతే ఊరికి జస్ట్ బండల మీద మాత్రం దొబ్బుతున్నాను అనమాట, పొరకలేక. ఇదంతా ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేయాలి, చెత్త చెదారం అని. ఈ దాముగాడ నందుగాడ ఏంటంటే ఇదంతా వేసేసినారు, ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. దో
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ పిల్ల నా ఐమి ఎత్తుకోతుని కూడా పోయి అడ్డంగా నీళ్ళు నన్ను ఎత్తుకోని చెప్పి వాళ్ళ బలంతా చేస్తుంది. వాళ్ళ పిల్ల దిగనంటుంది, ఈమె ఎత్తుకాలంటుంది. చూడు మళ్ళీ ఐమిని భయపడిస్తుంది.
అల్లాడిన గౌరిదే. సో ఏంటంటే ఫ్రెండ్స్, పిల్లలకు హాలిడేస్ కదా, వీళ్ళు వచ్చేసి మా పిన్ని వాళ్ళ కొడుకు కూతుర్లు అనమాట వీళ్ళు.
సరే ఓకే, నువ్వు కూడా వా. పదాను.